అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రవాస భారతీయులు స్రవంత్ గారు, అలాగే లక్ష్మి కుమారి గార్ల కుమారుడైనటువంటి చిరంజీవి అయాన్ష్ కృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి మరి పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి అయాన్ష్ కృష్ణ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించాలని ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, అలాగే అయాన్ష్ కృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహించి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసినాం. కాబట్టి మరి మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క కుటుంబ సభ్యులైనటువంటి స్రవంతి గారికి, లక్ష్మీ కుమారి గారికి, అలాగే ఆద్యాశ్రీ, అన్యాశ్రీ మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం. అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి పదివేల రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, రెండు గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధాంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.